7 నెలల తరువాత బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవన్ చేరుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్లు అవుతున్న సందర్భంగా ఈ ఏడాది మొత్తం పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు జరపాలని నిర్ణయించారు. ఈ క్రమంలోనే ఇవాళ తెలంగాణ భవన్లో పార్టీ 25 ఏళ్ల వేడుకలు, పార్టీ బలోపేతానికి సంబంధించి కీలక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ప్రజల కోసం పోరాటం చేసేది ఒక్క బీఆర్ఎస్ పార్టీనే అని చెప్పారు. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలపై మరో పోరాటానికి సిద్ధం కావాలని గులాబీ శ్రేణులకు కేసీఆర్ పిలుపునిచ్చారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వచ్చేది 100% బీఆర్ఎస్ఏనని తేల్చి చెప్పారు. ఈ క్రమంలోనే సొంత పార్టీ నేతలపైనే గులాబీ బాస్ తీవ్రంగా మండిపడ్డారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పార్లమెంటు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడంతో బీఆర్ఎస్ పార్టీ నేతలు అంతా నైరాశ్యానికి గురయ్యారని, అప్పుడు పార్టీలోనే ఉంటూ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారని కేసీఆర్ మండిపడ్డారు. ఓడిపోయినంత మాత్రాన పార్టీ పని అయిపోయినట్లు కాదని చెప్పిన కేసీఆర్ అలా అనుకుని పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల ప్రజలే బుద్ధి చెబుతారని వెల్లడించారు. ఈ సందర్భంగా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల పదవులు పోతాయని, తెలంగాణలో ఉప ఎన్నికలు రావడం ఖాయమని కేసీఆర్ మరోసారి తెలిపారు. ఈ ఉప ఎన్నికలకు పార్టీ నేతలు, శ్రేణులు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇక మరికొన్ని రోజుల్లో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడాలని కార్యకర్తలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఇంత తొందరగా ప్రజల్లో ఇంతటి వ్యతిరేకత వస్తుందని అనుకోలేదని పేర్కొన్న కేసీఆర్ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిన అవసరం ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ పోయామని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆదాయం పడిపోతుందని చెప్పారు. తమ ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఇప్పుడు ఉన్నారు, కానీ ప్రస్తుత ప్రభుత్వానికి వారితో పని చేయించుకోవడం సరిగా రావటం లేదని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ 27వ తేదీన సిల్వర్ జూబ్లీ వేడుకల కోసం భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని కేసీఆర్ ప్రకటించారు. పార్టీలో వ్యవస్థాగత కమిటీలు వేసేందుకు నిర్ణయం తీసుకున్నామని, ఈ కమిటీలకు మాజీ మంత్రి హరీష్ రావు ఇన్ఛార్జిగా ఉంటారని తెలిపారు. పార్టీలో విద్యార్థి, మహిళా సహా పార్టీ అనుబంధ విభాగాలను మరింత పటిష్టం చేయాలని సూచించారు. ఏప్రిల్ 10వ తేదీ నుంచి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రతి జిల్లాలో చేపట్టనున్నట్లు కేసీఆర్ వెల్లడించారు. అదే రోజున బీఆర్ఎస్ సన్నాహక సమావేశం పెట్టి పార్టీ ప్లీనరీ సమావేశాలపై చర్చిస్తామని కేసీఆర్ తెలిపారు.